ఎందుకు ysrcp social media ఇన్ఛార్జీలు పదే పదే మారిపోతున్నారు? ప్రస్తుతం ysrcp social media ఇన్ఛార్జిగా sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవ్ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా Yaswanth reddy అనే పేరు తెరపైకి వచ్చింది. ఆయన్ని త్వరలో అధికారికంగా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా వైసీపీ నియమించేందుకు దాదాపు సిద్ధమైంది. ఈ Yaswanth reddy ఎవరు అంటే వైఎస్ విజయమ్మ సోదరుడు సుదర్శన్ రెడ్డికి అల్లుడు. ఈయన్ని ఇప్పుడు కొత్త ఇన్ఛార్జిగా నియమిస్తూ ఉన్నారు. సజ్జల భార్గవ్ తాను తప్పుకుంటా ఈ పదవి నుంచి, ఈ బాధ్యతల నుంచి అంటూ చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డిని విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. అయితే ఎన్నికల ముందు అది సాధ్యం కాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి సజ్జల భార్గవ్ తప్పుకుంటూ ఆ స్థానంలో Yaswanth రెడ్డిని నియమిస్తున్నారు. అయితే Yaswanth reddy కూడా కొద్ది కాలం పాటు సజ్జల భార్గవ్ పర్యవేక్షణలోనే పనిచేస్తారు అని కూడా వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. అంటే సజ్జల భార్గవ్ తప్పుకుంటున్నప్పటికీ కూడా మొత్తం గాడిన పడే వరకు ఈయన పర్యవేక్షణలోనే Yaswanth reddy పనిచేస్తారు అన్నది వాళ్ళ మాట. వైసీపీ ఎన్నికల్లో ఓడిపోవడంతో దాని ప్రభావం సజ్జల భార్గవ్ మీద పడింది కూడా నిజం. చాలామంది సజ్జల భార్గవ్ను కూడా విమర్శిస్తూ వచ్చారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మొన్న జరిగింది ysrcp ఓటమి సాధారణ ఓటమి కాదు, ఏదో దగ్గరికి వచ్చి ఆఖరిలో ఓడిపోయినది కాదు, అతి భారీ ఓటమి. ఏదో ycp social media ఇన్ఛార్జ్లో లేకుంటే సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు ఏదో తిమ్మిరి బమ్మిరి చేయడమో విపరీతంగా కష్టపడి పనిచేయడంతో మొత్తం రిజల్ట్ అయితే తారుమారయ్యే పరిస్థితి కాదు. ఎప్పుడో అది డిసైడ్ అయిపోయింది, ఎన్నికల రోజు బయటపడింది, కౌంటింగ్ రోజు. అది భారీ ఓటమి, దాన్ని ఏదో ఒకరో ఇద్దరో లేకుంటే ఒక వింగో ఆపే పరిస్థితుల్లో లేదు. ఇంకా చెప్పాలంటే ఎన్నికలకు ముందు ఇన్ఛార్జ్గా వచ్చిన సజ్జల భార్గవ్ ఎన్నికల ఏడాదిలో వైఎస్ఆర్సీపీలో కాస్త ప్రచారం విషయంలో ఊపు తేవడంలో మాత్రం ఆయన సక్సెస్ అయ్యారు. కానీ ఫార్ములాలు విఫలమయ్యాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫార్ములాలు విఫలమయ్యాయి, అందుకే పార్టీ ఓడిపోయింది. అంతేగాని ఏ వింగు బాధ్యతలో ఏదో ఒక వింగు వల్ల వైసీపీ ఓడిపోయింది అన్నది కూడా కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు Yaswanth reddy రావడం వల్ల మొత్తం పరిస్థితి అంతా మారిపోతుందా అన్నది చూడాలి. ప్రతిసారి కూడా ycp social media ఇన్ఛార్జీలు మారిన ప్రతిసారి కూడా ఇక ఇప్పటి నుండి ఒక లెక్క అన్నట్టుగా ఉండేది పరిస్థితి. కానీ ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుంది, పెద్దగా మార్పులు లేవు. ఎన్నికల ఏడాది అయితే మొత్తం పార్టీ అంతా ఫోకస్ చేయడంతో, పార్టీ నుండి సపోర్ట్ రావడంతో ఎన్నికల ఏడాది కాస్త sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవ్ కాస్త గట్టిగా పనిచేసింది నిజమే. కానీ సాధారణ రోజుల్లో ఏ రోజు కూడా వైసీపీ సోషల్ మీడియాకు ఆ పార్టీకి మధ్య ఎక్కడా లింకు ఉన్నట్టుగా కూడా కనిపించదు. చాలామంది అంతా ఏదో అభిమానంతో ఆ పార్టీకి పనిచేస్తూ ఉంటారు, కానీ ఆర్గనైజ్డ్గా అంటూ ఏమీ ఉండదు ఆ పార్టీలో. దీనికి ఇంకా ఒక ప్రధాన కారణం, వైసీపీలో ఒక అలవాటు ఉంది, ఎవరైనా ఉచితంగా సేవ చేస్తూ ఉంటే వాళ్ళతో ఎన్నేళ్ళైనా చేయించుకుంటారు. ఎందుకు? ఏదో ఉత్సాహంగా దురద ఉండి పని చేస్తున్నారేమో, చేయనియండి, మనం ఎందుకు మళ్ళీ అతన్ని కదిలించడం, వాళ్ళని కదిలించడం అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ఆలోచన విధానం ఉంటూ వచ్చింది. దానివల్ల చాలామంది దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం ఉపయోగం లేదు వీళ్ళకి, ఎంత చేసినా కూడా కనీసం పలకరించే వాళ్ళు కూడా ఈ పార్టీలో ఉండరు అన్న దాంతో చాలామంది దూరమైన ఉదంతాలు కూడా ఉన్నాయి.
వైసీపీలో ఉండే అతిపెద్ద సమస్య ఏంటంటే మనుషుల్ని మనుషులుగా చూసే మనుషులు అక్కడ లేకపోవడం. దానివల్లే ప్రతి మనిషికి కాస్త ఆత్మగౌరవం ఉంటుంది. పార్టీ కోసం పనిచేసినప్పుడు కనీసం మర్యాద ఇవ్వాలి అన్న సంస్కారం కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనివల్లనే ysrcp కి, జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ అదే కార్పొరేట్ సంస్థలు, ఐప్యాక్ లాంటి కార్పొరేట్ సంస్థలు వచ్చి మాకు అలాంటి స్ట్రాటజీలు ఉన్నాయి, మేము ఇలా చేస్తామంటే మాత్రం వందల కోట్లు కూడా ఖర్చు చేస్తారు. నిజానికి ఐప్యాక్ లాంటి సంస్థలు రాజకీయ పార్టీలకు చాలా ప్రమాదం. అంటే కాస్త విజ్ఞతతో ఆలోచించిన రాజకీయ పార్టీలు ఐప్యాక్ ఉచ్చు నుంచి బయటపడగలిగాయి. ఎన్నికల సమయంలో వాళ్ళని వాడుకున్నా కూడా ఆ తర్వాత పార్టీల మీద ప్రభావం పడకుండా జాగ్రత్త పడగలిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం పూర్తిగా ఐప్యాక్ మాయలో పడిపోయారు. ఐప్యాక్ ఏం చేస్తుంది? ఫస్ట్ ఏ పార్టీ క్యాడర్నైనా కూడా నాశనం చేస్తుంది. ఫస్ట్ అది ఒక పార్టీ క్యాడర్ని మొత్తం పక్కన పెట్టేలాగా నాయకత్వాన్ని ఉసిగొలిపి ఈ క్యాడరు, ఈ నాయకులు, ఈ కార్యకర్తలు ఇదంతా ఒక గుదిబండ, వీళ్ళని అడ్రస్ చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అంటూ ఇలాంటివన్నీ నూరిపోసి ఒక పార్టీకి క్యాడర్కి మధ్య లింక్ కట్ చేస్తారు. ఆ తర్వాత పూర్తిగా తమ మీద ఆధారపడేలాగా ఆ రాజకీయ పార్టీకి గత్యంతరాన్ని, ఒక పరిస్థితిని సృష్టిస్తుంది ఈ ఐప్యాక్ లాంటి సంస్థ. జగన్మోహన్ రెడ్డి విషయంలో అదే జరిగింది. ఆయన అధికారంలో ఉన్న రోజులు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతా పనిచేసింది వైసీపీ కార్యకర్తలు స్వచ్ఛందంగా చేసిన వాళ్ళే. కానీ లాస్ట్లో ఆఖరిలో ఐప్యాక్ వచ్చి అప్పుడు కూడా ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని ఐప్యాక్ మొత్తం క్రెడిట్ కొట్టేసింది. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా క్యాడర్ గురించి ఎలా ఆయన వ్యవహరించారన్నది ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఐప్యాక్ని పెట్టుకొని పూర్తిగా ఐప్యాక్ గవర్నమెంట్ నడిపేలాగా చేశారు నిర్ణయాలు అన్నీ. ఆ మాత్రం స్ట్రాటజీలు, అసలు స్ట్రాటజీలు అని ఎవరు అన్నారు, వీళ్ళకి ఎలా నచ్చాయో కానీ ఏది శివుడికి జగన్మోహన్ రెడ్డి పాలు దాపుతున్నట్టు, గాంధీ వెనక నిలబడి జగన్మోహన్ రెడ్డిని శబాస్ అంటూ ఉన్నట్టు, ఈ కార్టూన్లను చూస్తే కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇవి బెడ్సి కొడతాయి, బూమరాంగ్ అవుతాయి, ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత తెస్తాయని తెలుసు. కానీ ఐప్యాక్ ఆధ్వర్యంలో ఏం చేశారు, ఇలాంటి కార్టూన్లే బాగా తీసుకెళ్లారు. వైసీపీ నాయకత్వానికి కూడా నచ్చిందేమో, శివుడికి పాలు దాపడం, గాంధీ తన వెనక నిలబడడం, ఇవన్నీ నచ్చాయేమో. ఇలాంటి పిచ్చి పిచ్చి స్ట్రాటజీలు అన్నీ వైసీపీ మీద ప్రయోగించారు. ఇంకా ఐప్యాక్ ఉన్మాదం ఏ స్థాయికి వెళ్ళింది అంటే పబ్లిక్ మీటింగుల్లో, ఆ సిద్ధం సభల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళతో బాక్సింగ్ ఆడేలాగా ఏర్పాట్లు చేశారు. అదొక పెద్ద స్ట్రాటజీ. చూసే వాళ్ళకి, కాస్త తటస్థంగా ఉండే వాళ్ళకి ఏంట్రా ఈ ఉన్మాదం అనేంత స్థాయిలో ఆ పార్టీ మీద వ్యతిరేకత తెచ్చారు ఐప్యాక్ వాళ్ళు, ఇలాంటి చిల్లర చిల్లర స్ట్రాటజీల వల్ల. అవన్నీ నమ్మి వెళ్ళారు. కొట్టే దెబ్బ కొట్టేసరి నేలమట్టం అయిపోయింది. ఏం చేశారు, దాదాపు వందల కోట్లు బిల్లులు అయితే చేసుకొని వెళ్ళిపోయారు. ఈరోజు ఎవడన్నా ఉన్నాడా ఐప్యాక్ వాడు? ఎవరన్నా లేరు. ఇదే జగన్మోహన్ రెడ్డి అదే ఆ 300 కోట్లు 200 కోట్లు వాళ్ళని ఇచ్చి ఇట్లాంటి స్ట్రాటజీలతో పార్టీని ఇట్లా నేలమట్టం చేయించుకొని ఈరోజు వాళ్ళు లేకుండా వీళ్ళు లేకుండా పోయే బదులు అదే ఈ పార్టీ, ఆ పార్టీలోనే ఎవరైనా ఉంటారు కదా కార్యకర్తలు, ఎవరైనా ఉత్సాహవంతులు, ఆ డబ్బుతో వాళ్ళని ఒక ప్రత్యేకంగా ఒక వింగ్ ఏర్పాటు చేసుకొని ఉంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా కూడా ఈరోజు పనిచేసి ఉండేవాళ్ళు కదా. ఈరోజు ఎవరు లేదు, ఉన్నది పోయింది, తెచ్చుకున్నది పోయింది అన్నట్టుగా వైసీపీ పరిస్థితి తయారైంది.
ఎవరు కూడా నమ్మకం లేదు. చేస్తాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేస్తాం, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఆ ఇంట్లో పోయి తలుపులు వేసుకొని మమ్మల్ని అందరినీ బయటకు తోసేయారన్న గ్యారెంటీ ఏంటి అన్న ప్రశ్నకు వైసీపీలో ఎక్కడా సమాధానం లేదు. ఇదే ఇప్పుడు వైసీపీకి పెద్ద సవాల్. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబం అంటే విశ్వసనీయతకు మారుపేరు, ఆ కుటుంబాన్ని నమ్మి నాశనం అయిపోయిన వాడు లేరు అన్న పేరు అయితే ఉండేది. కానీ ఈ 5 ఏళ్ళలో అది పోగొట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి. సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలు పనులు చేసిన వాళ్ళకు బిల్లులు లేదు, చాలా ఇబ్బంది పడ్డారు. ఆ కుటుంబానికి ఉన్న ఆ పేరునైతే జగన్మోహన్ రెడ్డి డిస్టర్బ్ చేశారు. ఇప్పుడు ఆ క్రెడిబిలిటీ సమస్య ఉంది. సరే, ఇప్పుడైనా సరే ఈ 5 ఏళ్ళు కూడా కష్టపడి పనిచేస్తాం, 2029లో గెలిస్తే మళ్ళీ ఇదే అక్కడున్న ఆ 10 మందే కలిసి మొత్తం శాసిస్తూ అందరినీ బయటకు తోసేయాలన్న గ్యారంటీ ఏంది? అదే మళ్ళీ రిపీట్ అయితే ఒక 20 ఏళ్ళు ఒక్కొక్కరు తమ జీవితాల్లో నాశనం అయిపోయినట్టు అవుతుంది కదా, 20 ఏళ్ళ కాలాన్ని నష్టపోయినట్టు అవుతుంది కదా అన్న ప్రశ్న కూడా వైసీపీ నుండి సమాధానం లేదు. ఇప్పుడు సోషల్ మీడియా వింగ్కు మరో కొత్తగా Yaswanth reddy అనే ఆయన వచ్చినా కూడా వైసీపీ నాయకత్వంలో, అంటే వైసీపీ పెద్దల ఆలోచనల్లో మార్పు రానంత వరకు పిలిచి పొట్ట మీద ఒక దెబ్బ కొట్టి స్మైల్ ఇచ్చి సెల్ఫీ దిగినంత మాత్రాన ఇంకా వ్యవహారం నడిచే పరిస్థితి లేదు. అవన్నీ చూసేశారు పాపం దాదాపు 10 ఏళ్ళ పాటు వైసీపీ వాళ్ళంతా. ఇప్పుడు ఏదైనా కానీ చేతల్లో ఉండాలి అంటున్నారు. అది చేస్తారా లేదా అన్నది వైసీపీ అధినాయకత్వం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏదో జస్ట్ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు మారిపోయి ఒక కొత్త ఇన్ఛార్జ్ వచ్చినంత మాత్రాన మొత్తం రేపటి నుండి అదేదో సినిమా డైలాగ్ చెప్పినట్టు ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుండి ఒక లెక్క చెప్పు, ఆయన వచ్చారని చెప్పండి అన్నట్టుగా ఏమి ఉండదు. మరి చూడాలి.